కాబట్టి ఈ online betting కానీ, ఆన్లైన్ ఈ యాప్లు కానీ, లేకపోతే ఆన్లైన్ రమ్మీ లాంటి గేములు, డిజిటల్లీ ఈ గేమింగ్ ఏదైతే జరుగుతుందో, ప్రధానంగా betting ఏదైతే జరుగుతుందో, దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వము అప్రమత్తంగా ఉండాలి, కఠినంగా వ్యవహరించాలని నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష.
నమస్తే. సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారంటూ ఒక వ్యక్తి హైదరాబాద్లోని ఒక పోలీస్ స్టేషన్లో 2025 మార్చి 16వ తేదీన ఫణీంద్ర శర్మ అనే ఒక వ్యక్తి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులో వారిపై చర్యలు తీసుకోవాలని ఫణీంద్ర శర్మ కోరడం జరిగింది. ఆ వ్యక్తి ఫిర్యాదు చేసిన వారిలో తెలుగు సినీ ప్రముఖులు విజయ దేవరకొండ, దగ్గుపాటి రానా, ప్రకాష్ రాజ్, నిధి అగర్వాల్, మంచు లక్ష్మి, ప్రణీత, శ్రీముఖి, వర్షిణి వంటి 24 మంది సెలబ్రిటీలు ఉన్నారు. వారిపై పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. 2025 మార్చి నెలలో ఐపీఎల్ స్టార్ట్ అవడంతో betting నిర్వహణ అనేది ఆన్లైన్లో చాలా ఎక్కువగా జరుగుతోంది. ముఖ్యంగా యువత ఈ online betting ఊబిలో చిక్కుకొని లక్షల రూపాయలు పోగొట్టుకుంటూ జీవింటున్నారు. ఇది ఎలా జరుగుతుందంటే, బెట్టింగ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా ఈ యాప్లో ఒక మొత్తం డబ్బులను, అంటే 10,000 నుంచి 1 లక్ష రూపాయల వరకు సాధారణంగా డిపాజిట్ చేస్తూ ఉంటారు. గెలుపు ఓటములపై మాత్రమే కాకుండా ఈ ఓవర్లో ఇన్ని రన్స్ కొడతారని, ఒక క్రికెటర్ హాఫ్ సెంచరీ కొడతాడని, సెంచరీ కొడతాడని ఇలా betting కాస్తూ ఉంటారు. అలాగే బాల్ టు బాల్ 4 రన్స్ కొడతారని, 6 రన్స్ కొడతారని, రన్అట్ అవుతారని ఇలా పలు రకాలుగా బెట్టింగ్స్ జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం జరుగుతున్న ఆన్లైన్ బెట్టింగ్లలో లక్ష కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. అంటే అర్థం చేసుకోవచ్చు ఎన్ని రకాలుగా betting నిర్వహిస్తున్నారు అనేది. ఈ బెట్టింగ్ను అరికట్టేందుకు ప్రభుత్వం 357 రకాల వెబ్సైట్లను బ్లాక్ చేయడం జరిగింది. వాటి నిర్వహణకు చెందిన 2400 బ్యాంకు ఖాతాల్లో 126 కోట్ల రూపాయలను ఫ్రీజ్ చేయడం జరిగింది. మరో 700 యాప్లపై ప్రభుత్వం నిఘా ఉంచింది. అయినా కూడా ఆన్లైన్లో జరిగే ఇటువంటి యాప్స్ను కట్టడి చేయలేకపోతున్నారు. ఒకటి పోతే మరొకటి పుట్టుకొస్తూనే ఉన్నాయి. అయితే పోలీసులు ప్రత్యేక దృష్టి సారించి క్రికెట్, మట్కా, జూదం వంటి బెట్టింగ్ల నిర్వహణపై ఆఫ్లైన్లో అంటే పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహిస్తున్న వారిపై కట్టడి చేయగలుగుతున్నారు.
అయితే ఆన్లైన్లో కట్టడి చేయలేకపోతున్నారు. అందుకు ప్రధాన కారణం పర్సనల్గా ఎవరి మొబైల్లో వారు బెట్టింగ్లు యాప్లు ఇన్స్టాల్ చేసుకుని ఆడడము, డబ్బులు పోగొట్టుకోవడము జరుగుతోంది. 2025 మార్చి 25వ తేదీన సాక్షి దినపత్రికలో మరియు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వార్తలు రావడం జరిగింది. సాక్షి దినపత్రికలో వచ్చిన వార్త చూడండి. ఐపీఎల్లో బెట్టింగ్ జోరు, ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్లో వివిధ యాప్ల ద్వారా నిర్వహణ. స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటే చాలు, బుకీలతో పని లేకుండా పందేలు, 1,00,000 కోట్లు చేతులు మారే అవకాశం ఉందని చెప్పి దీంట్లో ప్రచురించడం జరిగింది. ఎక్కువగా ఆడుతున్న బెట్టింగ్ యాప్లు ఇవి అని ప్రచురించారు చూడండి. 357 రకాల వెబ్సైట్లు బ్లాక్, 24 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే జ్యోతి పేపర్లో వచ్చిన వార్త చూడండి. బెట్టింగ్ రాజాలు, రాష్ట్రంలో జోరుగా పందెల నిర్వహణ. బెట్టింగ్ రాజాలు, బెట్టింగ్ నిర్వహించే తీరు ఇది. ఈ సెల్ ఫోన్ యుగంలో చెడు మార్గాల నుంచి తనను తాను రక్షించుకోవడం చాలా కష్టంగా తయారయ్యింది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి. ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి. మీ జీవితాలను పాడు చేసుకోవద్దు. Thank you friends, thank you for watching.